రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి 45,54,343 మంది pension వాహులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు సమగ్రవంతంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆసరా పెన్షన్ల పెంపుపై ప్రకటన 4016, 6016, 15 నుండి 30 వరకు పంపిణీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,343 మంది pension వాహులకు వీడియో నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 సంవత్సరాలు పరిపాలన పూర్తయిన తర్వాత ప్రజాపాలన వారోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం అయితే జరుగుతుంది. దీనిలో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకంగా పేర్కొనడం జరిగింది. పెన్షన్ల పంపిణీ కోసం దాదాపు 25,000 కోట్ల రూపాయలను ఈ 2 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఇవ్వడం అయితే జరిగిందని పేర్కొన్నారు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 2016 రూపాయలు 4016 రూపాయల డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ 2016 రూపాయలను 4016 రూపాయలుగా, ఈ 4016 రూపాయలను 6016 రూపాయలుగా అధికారంలోకి వచ్చిన మొట్టమొదటిసారిగా సంతకం దీనిపైనే ఉంటుందని పేర్కొన్న సంగతి తెలిసిందే. ఇలాంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన పథకంలో కొత్తగా 10 లక్షల వరకు అప్లై చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం 45 లక్షల పైచిలుకు పెన్షన్లు పొందుతున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఈ 2016 రూపాయలను 4016గా, 4016 రూపాయలను 6016 రూపాయలుగా పెంపు పైన సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉంటుందని ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నటువంటి పెన్షన్ల కల నెరవేరబోతుందని దాదాపు 45,54,343 మందితో పాటుగా ప్రజాపాలన పథకంలో అప్లై చేసుకున్న 10 లక్షల మంది ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి సర్పంచ్ ఎన్నికల కంటే ముందే హామీ ఇవ్వాలని కూడా కోరుతున్నారు. అయితే ప్రజాపాలన పథకంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారిని కలుపుతూ ఫేక్ పెన్షన్ల ఎంక్వైరీ అయితే జరుగుతుంది. అనగా 4 చక్రాల వాహనాలు ఉన్నవారు, ఎక్కువ ఆస్తి ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగులకు వీరందరికీ కూడా ఈ పెన్షన్లను రద్దు చేస్తారు. Fake Aadhaar card, fake ration కార్డులు సమర్పించి వయస్సును మార్పిడి చేసుకొని పెన్షన్లు పొందుతున్న వారిని కూడా రద్దు చేస్తూ కొత్తగా ప్రజాపాలన పథకంలో అర్హులుగా భావించబడిన వ్యక్తులను కలుపుతూ కొత్త వ్యక్తులకు ఈ 2016 రూపాయల నుంచి 4016, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలు పెంచిన తర్వాత డబ్బుల పంపిణీ చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు మనకు ప్రాథమికంగా అర్థమవుతుంది. అయితే ఇప్పటికే అక్టోబర్ నెల సంబంధించిన పెన్షన్లు నవంబర్ నెలలో, అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు నవంబర్ నెలలో, నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ డిసెంబర్ నెలలో పంపిణీ చేయబోతున్నారు. ఈ డిసెంబర్ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా 33 జిల్లాలలో పరిస్థితులకు అనుగుణంగా 2016 రూపాయలు 4016 రూపాయల పంపిణీ కార్యక్రమం మనకు ఉండబోతున్నట్లు అర్థమవుతుంది. మరి ఈ 2016 రూపాయలు 4016 రూపాయలు ఈ నెల 15 నుండి 30 వరకు పంపిణీ చేయబోతున్నారు. ఇది ఇలా ఉండగా రాష్ట్రంలో mahalaxmi పథకానికి సంబంధించి 2500 రూపాయలు కూడా ప్రభుత్వం అత్యంత త్వరితగతంగా డబ్బులు జమ చేయాలనే యోచనలో ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు, మహిళా సోదరి సోదరీమణులకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా రైతాంగానికి raithubarosa, రైతు runamafi, అదేవిధంగా చేనేత వ్యక్తులకు చేనేత runamafi, ఇలా ఎన్నో మహా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు 10 లక్షల రూపాయలు అందించేటటువంటి దళిత బంధుకు సంబంధించి కూడా రెండవ విడత పంపిణీ చేయాలని యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా రబీ కాలానికి, ఖరీఫ్ కాలానికి 500 రూపాయల బోనస్ను ఎకరం చొప్పున అందచేయడం పట్ల ఈ రైతాంగం కూడా మొత్తం ఆనందోత్సవంలో మునిగిపోతుందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తన స్వపరిపాలన కాలంలో 2 సంవత్సరాల పరిపాలనా కాలంలో అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పుంజుకునే విధంగా 2047లో తెలంగాణ రైజింగ్ అనే ప్రోగ్రాంని కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అనేక మార్పులకు, అనేక సంక్షేమాలకు నాంది పలుకుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 45 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు ఆసరా పెన్షన్లను పెంచి వీరికి ఆర్థిక శ్రేయస్సును కల్పించడంతో పాటు సామాజిక శ్రేయస్సులో పాలు పంచుకునే విధంగా పలు కార్యక్రమాలలో, పలు ఉద్యోగార్థులలో, పలు పోస్టులలో వీరిని నియమించాలని కూడా కోరుకుంటున్నారు. మరొక వీడియోలో పూర్తి సమాచారంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.